Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయం దేవునితో సమయం అనేటువంటి యొక్క కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా స్వాగతిస్తున్నాను. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుంచి మరొక చిన్న మాటని ఈ ఉదయకాల సమయంలో మనం ధ్యానం చేసుకుందాం. ద్వితీయోపదేశకాండం నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని నేను చదువుతాను, జాగ్రత్తగా ఆలకించండి. నీవు కన్నులారా చూచిన వాటిని మరవకుండునట్లు, అవి నీ జీవితకాలం అంతయు నీ హృదయంలో నుండి తొలగిపోకుండానట్లు నీ మనస్సును బహు జాగ్రత్తగా కాపాడుకొనుము. నీ కుమారులకును నీ కుమారుల కుమారులకును వాటిని నేర్పి, నీవు హోరేబులో దేవుడైన యెహోవా సన్నిధి నిలిచి ఉండగా యెహోవా నా యొద్దకు ప్రజలను కూర్చుము. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనించినట్లయితే దేవుడు ఇశ్రాయేల్ ప్రజలకి తెలియజేసినట్లుగా ఆయన ఒక ధర్మశాస్త్రాన్ని వారికి అనుగ్రహించి దేవుని యొక్క న్యాయ విధులను మరి ధర్మశాస్త్ర గ్రంథంలో రాయబడినటువంటి ప్రతి ఒక్క అంశాన్ని కులాంకషంగా ఆయన సమస్తమును వివరించిన తర్వాత మోషేతో దేవుడు తెలియజేస్తున్నటువంటి మాట ఏంటంటే, ఇస్రాయేల్ ప్రజల ద్వారా ఇస్రాయేల్ ప్రజలకి మోషే ద్వారా దేవుడు తెలియజేస్తున్నటువంటి మాట, ఈ ధర్మశాస్త్రం అంతటిని నేను మీకు అప్పగించి ఉన్నాను, ఈ కట్టడలను విధులను మీకు నేర్పినటువంటి దేవుడు నేనే, మరి ఏ జనముకు నేను నేర్పలేదని చెప్తూ, అయితే నీవు వీటిని కన్నులారా చూచావు, జాగ్రత్త పడు, వీటి నుంచి వీటిని మరువక నీ జీవితకాలం అంతా కూడా నీ హృదయంలో నుండి వాటిని తొలగిపోనివ్వకు అని చెప్తూ నీ మనస్సును బహు జాగ్రత్తగా కాపాడుకొనుము. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకని అంటే మనం ఇక్కడ గమనించినట్లయితే మనస్సులో నుండి దేవుని యొక్క వాక్యాన్ని మనము తొలగించుకున్నటువంటి వారమైతే మన హృదయం ఆటోమేటిక్గా వక్రీకరించబడినటువంటి అనుభవాల్లోకి వెళ్ళిపోతుంది, గాడి తప్పుతుంది. దేవుని సన్నిధిని అనుభవించేటువంటి ఆ అనుభవాల్లోనికి మనం వెళ్ళక దారి తప్పినటువంటి ప్రజలము మనం నిలబడుతుంటాం. మనము గమనించినాం, ఆది కాండంలో దేవుడు ఆదాము హవ్వలకు సెలవిస్తున్నాడు, మీరు తోటలో ఉన్నటువంటి ప్రతి వృక్షఫలాన్ని తినండి, మరి మంచి చెడ్డలను ఇచ్చేటువంటి ఆ యొక్క వృక్షఫలాన్ని మాత్రం మీరు తినొద్దు అని చెప్పి యేసు ప్రభు వారు వారితో సెలవిచ్చి ఉన్నారు. అయినప్పటికీ మరి వారు విన్నారా? అపవాది యొక్క ఉచ్చులో పడి, అపవాది యొక్క కుయుక్తిలో పడి వారు సులభముగా మోసపోయినట్లుగా మనం చూస్తున్నాం. మొదట స్త్రీ దగ్గరికి వచ్చి, అవ్వ దగ్గరికి వచ్చి, నీ దేవుడు ఈ ఫలం తినొద్దన్నాడా అని చెప్పి అవ్వను రెచ్చగొట్టి తరువాత సులభముగా వాళ్ళని లోపరుచుకున్నాడు. ఎందుకు లోపరుచుకున్నాడో చెప్పగలనా? ఎందుకంటే స్త్రీ బలహీనమైన ఘటమని యేసు ప్రభువారు మరి దేవుని యొక్క వాక్యం ద్వారా మనకు తెలియజేస్తున్నారు. స్త్రీ బలహీనమైన ఘటమని ఎంచి జ్ఞానంతో వారితో కాపురం చేయండి అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి బలహీనమైనటువంటి ఘటం అంటే అది ఎప్పుడైనా కూడా పగిలిపోవచ్చు, ఎప్పుడైనా కూడా పడిపోవచ్చు. అటువంటి మనస్తత్వం కలిగినటువంటి స్త్రీని మరి అవ్వైనటువంటి ఆ అవ్వని, బలహీన ఘటమైనటువంటి అవ్వని అపవాది మొదటిగా పడేసి ఆ తర్వాత ఆదాము దగ్గరికి వెళ్ళేది. వారి యొక్క ఇవ్వబడినటువంటి వారికి ఇవ్వబడినటువంటి ఆ నిత్య జీవార్థమైనటువంటి అనుభవాన్ని అంతటిని కూడా దుష్టుడు దొంగిలించినట్లుగా మనం చూస్తున్నాం. అందుకనే కొరింథీయులకు రాసిన పత్రికలో మనం గమనించినట్లయితే, కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం పదమూడవ వచనంలో మనం గమనించినట్లయితే, సారీ మూడవ వచనం మనం చూసినట్లయితే, మరియు తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనస్సులు చెరపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోవునేమో అని భయపడుచున్నాను. దానికి పైన పౌలు అంటాడు, పవిత్రులైనటువంటి కన్యకగా ఉండినట్లుగా ఒక్కడే పురుషుడైనటువంటి యేసయ్యకి మిమ్మల్ని ప్రదానం చేశాను. ప్రదానం చేయబడినటువంటి మీరు అవ్వ మోసపరచబడినట్లుగా మీరు కూడా పడిపోతారేమో అని భయపడుతున్నారు అంటున్నాడు. ఎందుకని అంటే కొరింథీ సంఘంలో ఆ విధమైనటువంటి మనస్తత్వాలు ఉన్నాయి, ఆ విధమైనటువంటి భావోద్వేగాలు ఉన్నాయి. అందుకనే వారి యొక్క సరళతను చూసి, వారి యొక్క విశ్వాసాన్ని చూసి పౌలు గారు ఆ యొక్క మాటను స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే మొదటి వచనంలో చూస్తే, కొంచెం అవివేకముగా నేను మాట్లాడినను సహింపవలెనని కోరుతున్నాను. నన్ను గురించి మీరు ఎలాగైనను సహించుడి. దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను. ఎందుకనగా పవిత్రులైన కన్యకగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపవలెనని మిమ్మల్ని ప్రదానం చేసితిని గాని అంటున్నాడు. ఒకవేళ అవివేకంగా మాట్లాడుతుంటే నన్ను క్షమించండి అని చెప్పి ఏమంటున్నాడు, ఒక్కడే పురుషుడైన యేసుకు మిమ్మల్ని ప్రదానం చేశాను అని చెప్తూ, సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లుగా ఏదెను తోటలో అవ్వ ఏ విధంగా అయితే మరి మోసపరచబడిందో సర్పము ద్వారా, సాతానైనటువంటి సర్పము ద్వారా ఏ విధంగా అయితే మోసపరచబడిందో, అలాగా ఈ లోకంలో మన యొక్క మనస్సు కూడా మరి మోసపరచబడినటువంటి అనుభవాలకు వెళ్ళిపోతుందేమో అని అపోస్తలుడైన పౌలు గారు దేవాసక్తితో మీ యెడల నేను ఆసక్తి కలిగి ఉన్నాను అని, మిమ్మల్ని నేను ఒక్కడే పురుషుడైన యేసయ్యకి నేను ప్రదానం చేస్తున్నాను కాబట్టి మీ మనసులను జాగ్రత్తగా కాపాడుకోనండి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకనే ఎఫెసీ పత్రికలో మనం గమనించినట్లయితే ఒక చక్కటి వాక్యాన్ని మనం పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే ఒక చక్కటి వాక్యాన్ని మనం చూస్తున్నాం. ఏమిటంటే ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనం నుండి కొన్ని మాటలు నేను చదువుతాను. అన్యజనులు నడుచుకున్నట్లు మీరు ఇక మీదట నడుచుకోనవలదని ప్రభువునందు సాక్ష్యం ఇచ్చున్నాను. వారైతే అంధకార సంబంధమైన మనస్సు కలిగినటువంటి వారై తమ హృదయ కాఠిన్యము వలన తమలోనున్న అజ్ఞానం చేత దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారై తమ మనస్సునకు కలిగిన మాయను అనుసరించి నడుచుకొనుచున్నారు. దేనిని అనుసరించి నడుచుకుంటున్నారట? మాయను అనుసరించి నడుచుకొనుచున్నారట. ఎవరా మాయ అంటే అపవాది అయినటువంటి మాయ. అన్యజనులు నడుచుకుంటున్నట్లుగా మీరు ఇక మీద నడుచుకోవద్దని తెలియజేస్తున్నాడు. వారి అంధకారమైనటువంటి మనస్సు అంటే చీకటితో కూడినటువంటి ఆ యొక్క మనస్సును వారు తొలగించుకోవాలని, హృదయ కాఠిన్యములో తమలో ఉన్నటువంటి అనుభవ అజ్ఞానము చేత అజ్ఞానం చేత దేవుని వలన కలుగు జీవములో నుంచి వేరుపరచబడినటువంటి వారై, అంటే జీవములో నుంచి వేరుపరచబడినటువంటి వారై అంధకార సంబంధమైనటువంటి మనస్సులోనికి వారు వెళ్ళిపోయి శాశ్వతపు జీవాన్ని కోల్పోయినటువంటి అనుభవంలోనికి వారు నడిపించబడి ఉన్నారని పౌలు భక్తుడు తెలియజేస్తున్నాడు. వాస్తవానికి అవ్వ జీవితంలో జరిగింది కూడా అదే కదా. నిత్య జీవాన్ని కోల్పోయి దేని వలన సృజించబడిందో ఆ మట్టినే సేద్యపరిచి, ఆ మట్టినే మరి ఆ మట్టి ద్వారానే మరి సమస్తము కూడా మరి పొందుకొనగలిగేటువంటి ఆ అనుభవాల్లోనికి నడిపించబడినటువంటి అనుభవాన్ని మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, దీనికి అంతటి కారణం ఏమిటి అంటే మోసపరచబడేటువంటి అనుభవం. ఆ మోసపరచబడేటువంటి అనుభవం ఎక్కడి నుంచి వచ్చింది అంటే అపవాది ద్వారా. ఈ అపవాది మోసపరిచినటువంటి ఆత్మ తమ మనసును చెరపటం వలన ఆ చెరపబడినటువంటి అనుభవంలోనికి, మా మోసపరచబడినటువంటి అనుభవంలోనికి, మనస్సును మోసపరచబడినటువంటి అనుభవంలోనికి అపవాది తీసుకొని వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. అందుకనే పంతొమ్మిదవ వచనంలో మనం చూస్తే ఎఫెసీ పత్రిక నాలుగు పంతొమ్మిదిలో వారు సిగ్గులేనటువంటి వారు ఉండి నానా విధమైనటువంటి అపవిత్రతను అత్యాశతో జరిగించు తమను తామే కాముకత్వమునకు అప్పగించుకుంటుంది. దేనికి అప్పగించుకున్నారంట? కాముకత్వానికి అప్పగించుకున్నారంట.
సిగ్గులేనటువంటి వారై ఉండి, అంటే వాళ్ళు ఏం చేస్తున్నారో అనేటువంటి విషయాన్ని కూడా వదిలిపెట్టేసి తమ వ్యక్తిగత జీవితాలను శాపగ్రస్తంగా మార్చుకున్నారు. అందుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమంతటిని కూడా మనము అదే ఎఫెసీ పత్రికలో మనం గమనించినట్లయితే అపోస్తలుడైన పౌలు గారు మరి ఎఫెసీ పత్రికలో అదే విషయం అదే యొక్క విషయాన్ని తెలియజేస్తున్నాడు. క్రీస్తు యేసున కలిగినటువంటి ఈ మనస్సు మీరు కలిగి ఉండండి అని ఆ కింద వచనాల్లోనే మనం చూస్తూ ఉన్నాం. క్రీస్తు యేసున కలిగినటువంటి ఈ మనస్సును మీరు కలిగి ఉండండి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తు యేసును కలిగినటువంటి మనస్సు ఎలాంటి మనస్సు అని మనం గమనిస్తే ఐదవ అధ్యాయం ఐదవ అధ్యాయంలో మనం గమనించినట్లయితే మనకి ఆ మాటలన్నీ కూడా ఒకటి చక్కగా మనకు ఆ మాటలన్నీ కూడా కనబడుతున్నాయి. క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుట కొరకు తను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొనెను, అలాగనే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇటువంటి అనుభవము మనకి చాలా అవసరం. ఎటువంటి అనుభవం? యేసుక్రీస్తు మనల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుట కొరకు తను తాను అప్పగించుకున్నట్లుగా మనము కూడా అటువంటి అనుభవాల్లో నడిపించబడాలనేది దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ఉద్దేశమై ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క వ్యక్తిగత జీవితంలో మనం గమనించినట్లయితే మరి అటువంటి మనస్సు మనం కలిగి ఉంటున్నామా? అటువంటి మనస్సు మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో ఉందా అనేటువంటి విషయాన్ని మనం ఒకసారి ఆలోచన చేయాలి. యేసుక్రీస్తు మనల్ని ప్రేమించి తను తాను బలిగాను అర్పణగాను మరి అప్పగించుకున్నట్లుగా మనము కూడా ఈ లోకంలో మరి సాటి సహోదరులను ప్రేమించగలిగేటువంటి ఆ అనుభవం మనలో ఉన్నదా లేదా అనేటువంటి విషయాన్ని మనం మనం పరీక్షించుకోవాలి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి తెలియజేసింది ఒకే ఒకటి ఏమిటంటే ప్రేమించే మనస్తత్వం. ఎటువంటి వారినైనా కూడా ప్రేమించి ఆదరించి హక్కును చేర్చుకునేటువంటి ఒక ఉన్నతమైనటువంటి మంచి మనస్తత్వం యేసు ప్రభువారు మనకు నేర్పించారు. ఆ మనస్సుని మనం ఈరోజు దినాన ఈ దినాన ఆయుధంగా చేసుకొని ప్రతి వ్యక్తి దగ్గరికి మనం వెళ్ళగలిగినట్లయితే మన యొక్క వ్యక్తిగత జీవితాలలో ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి మనస్సు ఇంకా ఉద్రేకాన్ని రేపుతూ క్రీస్తు సరళత నుంచి మనల్ని తప్పిపోకుండా మనల్ని కాపాడుతుందనేది వాస్తవం. అందుకని మనం ఇంకా గమనించినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా మరి మరొక మాటను కూడా మనం చూద్దాం. అదేమిటంటే అనేకులు తమ యొక్క వ్యక్తిగత జీవితాలను అనుసరించి స్వార్థపూరితమైనటువంటి మనసు కలిగినటువంటి వారై అపవాది యొక్క ఉచ్చులో నడుచుకొనుచున్నారనేటువంటి విషయాన్ని ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఇంకా మనం గమనించినట్లయితే మన యొక్క అదే ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై రెండవ వచనము చూసినట్లయితే, కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోయిన మీ ప్రాచీన స్వభావములను వదులుకొని మీ చిత్తవృత్తి అంతు నూతనపరచబడినటువంటి వారై నీతిని యథార్థమైన భక్తి గల వారై దేవుని పోలికగా సృష్టించబడినటువంటి వారమై నవీన స్వభావం ధరించుకుందుము. అంటే ఇది ఎలా కలుగుతుంది అంటే మనం పద్దెనిమిదవ వచనంలో చూస్తే, అంధకారమైన మనస్సు కలిగినటువంటి వారై హృదయ కాఠిన్యము వలన తమలో ఉన్నటువంటి అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవముల నుంచి వేరుపరచబడ్డారట. ఆ దేవుని వలన కలుగు జీవం నుంచి వేరుపరచబడినటువంటి వారు దేవుని కొలక తర్వాత ఆ మునుపటి సత్ప్రవర్తన విషయం కంటే రాబోయేటువంటి సత్ప్రవర్తన అంటే ముందున్నటువంటి సత్ప్రవర్తనలో ఒక మంచి ఉన్నతమైనటువంటి అనుభవాలు కలిగినటువంటి వారమై, మోసకరమైనటువంటి దురాశను వదిలిపెట్టినటువంటి వారమై మనం దేవుని యొక్క చిత్తవృత్తి యందు మనం ఎలా జరిగించాలో, ఏం చేయాలో దేవుని యొక్క చిత్తాన్ని మనం గ్రహించి నీతిని యథార్థమైనటువంటి భక్తిని మనం ధరించుకొని దేవుని పోలికగా సృష్టించబడినటువంటి ఆ నవీన స్వభావాన్ని మనం ధరించుకుంటే ఒక నూతనమైనటువంటి మనస్సు మన జీవితంలోకి అనుమతించబడుతుంది. ఆ నూతనమైనటువంటి మనస్సు మన జీవితంలోకి అనుమతించబడిన తర్వాత ఒక ఉన్నతమైనటువంటి ఆధ్యాత్మికమైన శక్తి కలిగినటువంటి వారమై మనం నడిపించబడతాం. ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క యేసుక్రీస్తు ఏ విధంగా అయితే ప్రేమించే మనస్తత్వాన్ని ధరించుకొని ఉన్నారు, ఆ ప్రేమించే మనస్తత్వాన్ని ఆయన మనకు ఎలాగ నేర్పించారో ఆ ప్రేమించే మనస్తత్వాన్ని మనం కూడా ఇతరులకు నేర్పించేటువంటి వారముగా ఉంటూ మన యొక్క మనస్సుని మనం కాపాడుకుంటూ ఏ పరిస్థితుల్లో కూడా పడిపోకుండా, విశ్వాస జీవితంలో పడిపోకుండా ఎక్కడ కూడా మనం విలువైనటువంటి ఒక ఉన్నతమైనటువంటి జీవితాన్ని అనుభవించాలనేది దేవుని యొక్క ఆశ, ఆకాంక్ష. అటువంటి ఆశ ఆకాంక్షలో మనము నడిపించబడుతూ దేవుని కృపకు మనం పాత్రలుగా మలచబడదుము గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడా, కృపగల దేవానికి వందనాలు ప్రభా. క్రీస్తు యేసున కలిగిన ఈ మనసు మీరు కలిగి ఉండమని మాకు తెలియజేస్తారు. మీ మనసును జాగ్రత్తగా కాపాడుకొనుము అని తెలియజేస్తున్నారు. అవును ప్రభా, మరి నాయన మా యొక్క మనస్సు ఈ లోక సంబంధమైన అంధకార క్రియల్లో పాలివారమై మేము ఉండకుండా మా మనసును జాగ్రత్తగా కాపాడుకొని ఆయన మరి తిమోతి పత్రికలో ఎన్నే ఎంబ్రే అయినటువంటి వారు మోషేని ఎదిరించి చెడిన మనసు కలిగినటువంటి వారి ఏ విధంగా ఎదిరించారో వారిని భ్రష్ట మనసుకు అప్పగించారు. ఆ రీతిగా తండ్రి మేము ఎన్నే ఎంబ్రేలాగా నీ యొక్క దేవుని యొక్క చిత్తాన్ని ఎదిరించకుండా అయ్యా మరి నీ నామాన్ని గట్టిగా పట్టుకున్నటువంటి పట్టుకున్నటువంటి వారముగా నిలబడి నీ సన్నిధిలో మీ యొక్క తండ్రి మా యొక్క అనుదిన దైనందిన జీవితంలో నాయన చెడినటువంటి మనస్సు మా జీవితంలోకి రానివ్వకుండా నాయన మరి అవ్వ ఏ విధంగా అయితే కుయుక్తి ద్వారా మోసపరచబడిందో ఆ మోసపరచు ఆత్మ మా దరిదాపులోనికి రానివ్వకుండా మా మనసును కాపాడుకొని తండ్రి మా యొక్క ఉన్నతమైనటువంటి జీవితపు ఎదుగుదలకు తోడ్పడేటువంటి ప్రేమ కలిగినటువంటి మంచి మనస్తత్వాన్ని మేము ధరించుకున్నటకు కావాల్సిన శక్తిని మాకు దయచేయమని మహిమా ఘనత ప్రభావాలు మీరు పొందుకోమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
మంచిది ప్రియులారా, మరి మీ యొక్క ప్రార్థన అవసరం మాకు తెలియజేయండి. సాధ్యమైనంత వరకు ఈ యొక్క లేఖన భాగాన్ని ధ్యానం చేసి మరి ఇతరులకు షేర్ చేయండి. మరి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరం మాకు తెలియజేయవలసిందిగా ప్రేమతో తెలియజేస్తున్నా. సెలవు తీసుకుందాం.